To our channel. March ఒకటో తారీఖు నుంచి pension తీసుకుంటున్న వారందరికైతే శుభవార్త అయితే అందించడం జరిగింది ఏపీ ప్రభుత్వం అనేది. సో మార్చ్ ఒకటో తారీఖున pension సంబంధించి అయితే కూడా నాలుగు శుభవార్తలు అయితే అందించడం జరిగింది. మరి ఈ వివరాలనేది తెలుసుకోవాలంటే ముఖ్యంగా వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరీగా ఛానల్ అనేది షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ రూపం అయితే రావడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా ఏపీలో pension తీసుకుంటున్న వారికి సంబంధించి చూసుకున్నట్టయితే నాలుగు శుభవార్తలు అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అందించడం జరిగింది. ఆ నాలుగు శుభవార్తలు ఏంటి అన్న దానిపై అయితే కూడా పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా మనకు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అంటే జూన్ నుండి ఎవరైతే pension అనేది తీసుకుంటూ ఉన్నా అంటే అప్లై చేస్తూ ఉంటారు కదండి. సో వారందరికీ మనకు జూన్ నుండి డిసెంబర్ వరకు ఎవరైతే pension అప్లై చేసుకొని ఉంటారో వారందరికీ అయితే కూడా కొత్త కార్డ్స్ అంటే pension కార్డ్స్కి సంబంధించి అయితే కూడా కొత్తవైతే రిలీజ్ చేస్తున్నారండి. ఇది మార్చ్ ఒకటో తారీఖున వాలంటీర్స్ ద్వారా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుని ఉంటారో వారందరికీ pension కార్డ్ అయితే అందిస్తారండి. ఇది మొదటి శుభవార్త. ఇక రెండో శుభవార్త చూసుకున్నట్టయితే మనకు pension సంబంధించి ముఖ్యమైన అప్డేట్ చూసుకున్నట్టయితే ఇక చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అండి. ఈ pension సంబంధించి చూసుకున్నట్టయితే మనకు వాలంటీర్స్ ఇంటి దగ్గరికే వచ్చి బయోమెట్రిక్ అనేది తీసుకొని పెన్షన్స్ అనేది ఇస్తూ ఉంటారు కదా. సో కానీ చాలా మందికి అయితే బయోమెట్రిక్ అనేది అయితే పడట్లేదని అయితే చెప్పడం జరిగింది. ఈ సమస్య అనేది ప్రభుత్వం మనకు ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్లడం జరిగింది వాలంటీర్స్ అందరూ. సో అటువంటి వారందరికీ ఈ సమస్య అనేది సాల్వ్ చేయాలంటే ప్రభుత్వం అనేది అయితే ఒక ఒక కొత్తగా తీసుకురావడం జరిగింది కొత్త విషయాన్ని అనేది. సో అది చూసుకున్నట్టయితే ఎవరికైతే అంటే మనకు చాకలి వాళ్ళు కావచ్చు, లేదా ముసలి వాళ్ళు కావచ్చు, లేకపోతే వికలాంగులు కావచ్చు, వారికైతే బయోమెట్రిక్ అనేది అంటే ఫింగర్ ప్రింట్స్ అనేది సరిగా స్కాన్ చేయదు కదా. సో అటువంటి వారందరికీ వాలంటీర్స్ ద్వారా ఫేస్ స్కానింగ్ అనేది అయితే చేస్తారని. ఈ యొక్క ఫేస్ స్కానింగ్ చేసిన వెంటనే వారికైతే యథావిధిగా అంటే బయోమెట్రిక్ తీసుకొని ఎలా అమౌంట్ అనేది ఇస్తారో అదే విధంగా ఫేస్ స్కానింగ్ చేసి వెంటనే వాలంటీర్స్ ద్వారా pension అనేది అయితే ఇంటి వద్దకే ఇచ్చి అంటే ఇంటి వద్దకే వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక థర్డ్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు పెన్షన్కి సంబంధించి మనకు జనవరి నుండి అయితే అంటే జనవరి డిసెంబర్ వరకు అయితే రెండు వేల ఏడు వందల యాభై అయితే ఇవ్వడం జరిగింది కదా. ఇక జనవరి నుండి అయితే అంటే జనవరి ఫిబ్రవరి అయితే కూడా రెండు వేల ఏడు వందల యాభై నుంచి మూడు వేలకు పెంచి అయితే కూడా ఇస్తూ ఉన్నారు కదా pension అనేది. సో ఆ యొక్క మూడు వేలు కాస్త నాలుగు వేలకు పెంచి ఇస్తామని అయితే కూడా చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి మనకు చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయండి సమావేశాల్లో. ఈ యొక్క అంటే పెంచిన పెంచిన పెన్షన్కి సంబంధించి మేనిఫెస్టోలో అయితే వచ్చే అవకాశం అయితే ఉందని అయితే కూడా చెప్తున్నారు. సో ఇక నాలుగో అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు పెన్షన్కి సంబంధించి చాలా మంది అయితే కూడా దీనికి సంబంధించి కూడా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారండి. అదేంటంటే మనకు చాలా మంది పెన్షన్కి సంబంధించి తీసుకోవడానికి అయితే కూడా సొంత ఊళ్ళకి వచ్చి pension తీసుకొని మళ్ళీ వేరే ప్రాంతాలు అంటే వారు ఎక్కడైతే ఉంటారో ఆ ఆ ప్రాంతానికి వెళ్ళే అవకాశం అయితే ఉంటే ఇంతకు ముందు ఉండింది కదా.
సో ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని చూసుకున్నట్టయితే ఇప్పుడు pension అనేది మీరు ఏ ప్రాంతంలో ఉంటే కనుక ఆ యొక్క ప్రాంతంలో తీసుకోవడానికైతే వెసులుబాటు కలిగి కల్పించడానికైతే ఏపీ ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుందండి. సో మీకు ఈ యొక్క అంటే మీరు సొంత ఊళ్ళో కాకుండా వేరే ప్రాంతాల్లో ఉంటే కనుక ఆ యొక్క ప్రాంతానికి సంబంధించి వాలంటీర్స్ని మరియు మీరు సొంత ఊళ్ళో ఉన్న ప్ర ఉన్న వాలంటీర్స్ని ఒక్కసారి అయితే మీరు కలిసి మీ యొక్క వివరాలు అనేది చెప్పినట్టయితే వారు మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడ ఆ యొక్క పెన్షన్కి సంబంధించి వివరాలు అనేది చెప్పి మరియు నెక్స్ట్ మంత్ అంటే మార్చి నెల పెన్షన్కి సంబంధించి అయితే కూడా చూసుకున్నట్టయితే మీరు ఎక్కడుంటే అక్కడ pension తీసుకునే వెసులుబాటు అయితే కల్పిస్తుందని అయితే చెప్పడం జరిగిందండి. సో ఇదండి మనకు మార్చి నెలకు సంబంధించి నాలుగు శుభవార్తలు. మీకు వీడియో నచ్చినట్టయితే వీడియో అనేది కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికి మీ యొక్క యూస్ఫుల్ అనేది వీడియో అనేది తెలిసినట్టయితే కంపల్సరిగా వీడియో అనేది అయితే షేర్ చేయండి. Thank you.